హలో అందరికీ, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పండు మిరపకాయ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అంతకన్నా ముందు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ Masala muchatlu. పండు మిరపకాయల కాలం వచ్చేసింది కదా, ఒక్కసారి ఇలా పండు మిరపకాయలు తీసుకుని పచ్చడి పెట్టుకోండి. ఒక సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటాయి. అరకిలో బాగా పండినటువంటి మిరపకాయలు తీసుకుని ఒక రెండు మూడు సార్లు మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న మిరపకాయల్ని ఒక మెత్తటి కాటన్ క్లాత్ తీసుకుని దానిపైన వేసి ఫ్యాన్ గాల్లో ఒక రెండు మూడు గంటల వరకు ఆరబెట్టుకోవాలి. ఇలా మొత్తం ఆరిన తర్వాత చెమ్మేమి లేకుండా ఒక మెత్తటి క్లాత్తో మళ్ళీ శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత మిరపకాయలకున్న తొడిమలన్నీ తీసేయాలి. తొడిమలు తీసేసిన తర్వాత కూడా ఒకసారి మిరపకాయల్ని చక్కగా తుడండి, ఎందుకంటే ఎక్కడైనా ఒక్క చుక్క నీరు ఉన్నా కూడా మొత్తం పచ్చడంతా నాశనం అయిపోతుంది. ఇలా ముచ్చుకలు తీసిన మిరపకాయల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా సిజర్తో కనుక మనం మిరపకాయల్ని కట్ చేసుకున్నట్టయితే మన చేతులకి కారం అంటుకోకుండా ఉంటుంది. ఒకవేళ చాక్తో కనుక కట్ చేస్తే మన చేతులకి కారం అంటుకుని అవి చేతులు మండుతూ ఉంటాయన్నమాట. ఇలా మిరపకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడిలో వేయడానికి ఒక వన్ ట్వంటీ గ్రామ్స్ వరకు చింతపండు తీసుకోవాలి. హాఫ్ కిలో పండు మిరపకాయలకి ఇలా వన్ ట్వంటీ గ్రామ్స్ చింతపండు అయితే సరిపోతుంది. ముందుగానే దీంట్లో ఉన్న చెత్త, పిక్కలు ఇవన్నీ తీసేసి ఒక గంట పాటు ఎండలో ఉంచుకోవాలి. ఈ చింతపండులోనే ఒక కప్పు వరకు కల్లుప్పుని తీసుకోవాలి. ఈ రెండు కలిపి ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. పండు మిరపకాయల్లో కనుక మనం చింతపండు వేసుకుని మిక్సీ పెట్టుకోవడం వల్ల మిరపకాయలు మెత్తగా పేస్ట్లా అయిపోతాయి. అలా అవ్వడం వల్ల pachadi అంత టేస్ట్గా ఉండదు. మిరపకాయల్ని కోర్సుగానే గ్రైండ్ చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు ఒక పది పదిహేను వరకు వెల్లుల్లి తీసుకుని తొక్క తీసేసి వాటి రెమ్మలు కూడా వేసుకుని కోర్సుగా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ గ్రైండ్ చేయకుండా జస్ట్ ఇలా ఒక్కసారి పల్సిస్తే చాలు, అవి నలిగిపోతాయి. తర్వాత వాటిలో ముందుగా మనం చింతపండు, ఉప్పు గ్రైండ్ చేసుకున్నాం కదా, వాటిని కూడా కలిపేసుకుని రెండు కలిపి మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇలా పట్టుకున్న పండు మిరపకాయ పేస్ట్ని ఒక ఎయిర్ టైట్ గాజు డబ్బాలో ఒక త్రీ డేస్ వరకు కదపకుండా అలానే ఉంచాలి. ఇలా ఒక త్రీ డేస్ పచ్చడిని పక్కన పెట్టేసి ఉంచడం వల్ల pachadi బాగా ఊరి టేస్ట్ అనేది బాగుంటుంది.
pachadi టేస్ట్ పెంచడం కోసం ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని సిమ్లో పెట్టి స్లోగా వేయించాలి. మెంతులు మాడకుండా చూసుకోవాలి. మెంతులు మాడిపోతే pachadi చేదొచ్చేస్తుంది. ఇలా వేయించిన తర్వాత ఒక మెత్తటి పౌడర్లా చేసి పక్కన పెట్టాలి. తాలింపు కోసం అరకప్పు ఆయిల్ని తీసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో pachadi పెట్టాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ మీరు వేరుశనగ నూనె యూస్ చేయడం వల్ల pachadi ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నూనె హీట్ ఎక్కాక రెండు గడ్డల ఎల్లుల్లిపాయ రెమ్మలు తీసుకుని కచ్చా పచ్చాగా దంచుకుని వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆవాలు వేసుకోవాలి. ముందుగా కడిగి ఎండలో పెట్టుకున్న రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత పచ్చడిని తాలింపులోకి వేసేసుకోవాలి. ఇక్కడ నేను సగం pachadi మాత్రమే తాలింపు పెడుతున్నాను, మిగిలింది అలానే ఉంచుతున్నాను. తర్వాత ఎప్పుడైనా తాలింపు పెట్టుకోవచ్చు. మీకు ఇష్టమైతే మొత్తం పచ్చడిని కూడా మీరు తాలింపు పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడిలోకి మనం ముందుగా పౌడర్ చేసుకున్న మెంతులు ఆవాల పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. స్టవ్ ఆపేసి మొత్తం కలిసేంత వరకు ఈ పచ్చడిని కలిపేయాలి. ఇలా చేసిన ఈ పచ్చడిని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టి బయట ఉంచితే కనీసం ఒక నాలుగైదు నెలల వరకు ఉంటుంది. అదే కనుక మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఒక వన్ ఇయర్ వరకు ఈ pachadi నిలువ ఉంటుంది. ఈ విధంగా మీరు ఒక్కసారి కనుక pachadi చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే కూరలు ఎప్పుడైనా లేనప్పుడు, చట్నీ చేసే టైం లేనప్పుడు చక్కగా ఈ pachadi వేసుకుని హ్యాపీగా తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.